చెప్పండి.
బాపులపాడు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి దేవస్థానం ఫిబ్రవరి 29, 2024 శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకుని నవంబర్ 20వ తారీఖు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు దాతలైన కాకాని వెంకటేశ్వర గారు, కాకాని అరుణ గారు దంపతులచే ఈరోజు గుడి నిర్మాణంలో పాల్పంచుకోవడానికి సహాయ సహకారాలు, ఆర్థిక సహాయ సహకారాలు అందించడానికి చేసినందుకు వారికి ధన్యవాదాలు. అట్లాగే గుడి నిర్మాణ నిమిత్తం ఇంకా దాతలు ముందుకు రావాలని, ఈ గుడి నిర్మాణంలో పాలుపంచుకోవాలని కోరుకుంటున్నాం. ఇచ్చిన దాతలందరికీ మా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంకా దాతలు కూడా ఇంకా స్పందించి గుడి నిర్మాణ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే సుమారుగా ఎంత బడ్జెట్ అవుతుంది?
సుమారు మొత్తం తయారయ్యేసరికి 2.5 కోట్లు ఖర్చు అనుకుంటున్నాం అండి. ఇప్పుడు వరకు రేపు విగ్రహ ప్రతిష్టకి 1.5 కోటి ఖర్చు. సుమారు గుడి నిర్మాణం కానీ మొత్తం గుడి విగ్రహ ప్రతిష్ఠ అయ్యేసరికి స్వామివారి మరకతలింగం పెడుతున్నాం ఇక్కడ. మరకతలింగం ఒకటే సుమారుగా ఒక 5 లక్షలు అవుతుంది. స్వామివారి మరకతలింగం మన రాష్ట్రంలో ఇది నాలుగో గుడి అవుతుంది. మరకతలింగం ఉన్నాయి దగ్గరలో ఎక్కడా లేవు, పాలకొల్లులో ఉంది దగ్గరలో. మన రాష్ట్రంలోనే నాలుగో గుడి అవుతుంది.
ధ్వజస్తంభం కూడా పెడుతున్నారా?
ధ్వజస్తంభం 45 అడుగులు ఏకశిల ధ్వజస్తంభం. గుడి నిర్మాణ కార్యక్రమం కూడా పూర్తి వస్తుంది.
అంటే ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట?
విగ్రహ ప్రతిష్ట నవంబర్ 20.
అదే రోజు ధ్వజస్తంభం?
అదే రోజు ధ్వజస్తంభం కూడా. నవంబర్ 15 నుంచి పూజలు మొదలవుతాయండి. 5 రోజులు హోమాలు. 15 సాయంత్రం అంకురార్పణ, 16, 17, 18, 19, 20. 20వ తారీఖు ఉదయం విగ్రహ ప్రతిష్ట.
బాపులపాడు గ్రామం పుట్టాక ఎంతో అభివృద్ధి చెందింది. అయితే బాపులపాడు గ్రామానికి నైరుతి మూల పల్లమై చెరువు ఉంది. అది అరిష్టం అని చెప్పి గ్రామస్తులు గొడవ చేస్తూ ఉండేవాళ్ళు. అది పూర్తి చేయాలి బాబు అన్నట్టుగా కూడా చెప్పారు. ఎక్కువ లోతు తవ్వారు, ఆ పక్క తవ్వకూడదు, మాకు ఊరికి కలిసి రాదని చెప్పి గొడవ చేసేవారు. సుమారుగా 10 ఏళ్ల క్రితం నుంచి కూడా చిన్నగారు మరి ఇది సంకల్పం, ఈ గుడి దాతలు మాలాంటి వాళ్ళు ఎంతమంది అయినా డబ్బు ఇవ్వచ్చు, కానీ మెయిన్ సంకల్పం గొప్పది. అసలు ఇక్కడ గుడి కట్టాలనే సంకల్పం గొప్పది. అది ఇవాళ నుంచి కాదు, సుమారుగా 10 ఏళ్ళ నుంచి ఆ గుడి కట్టాలి, ఆ నైరుతి మూల మెరకలేసిపోయి ఆ మెరక మీద, అక్కడ ఆ మెరక మీద గుడి కడితే ఊరు వాస్తు సెట్ అవుద్ది, గుడి వస్తుంది అని చెప్పి నాతో చిన్నగారు మాట్లాడారు. అట్లాగే అయ్యప్ప స్వామి గుడి కట్టాలని చెప్పి సంకల్పించి చిన్నగారును గూడపాటి రత్నం శేఖర్ గారు ఆ రోజున మేము వెంటనే కట్టేస్తామని మా స్థలం చూపించండి అన్నారు. ఎక్కడ మనకి ఊళ్ళో పంచాయతీకి సంబంధించిన స్థలం గుడికి సరిపడా లేదు. నూజివీడు రోడ్లో ఉంది కానీ ఏదో చిన్నగా సన్నగా కొద్దిగా ఉంది, అది సరిపోదన్నారు. ఆ రకంగా గుడికి సరిపడా స్థలం లేదు. చివరికి ఇప్పుడు ఆ స్థలం అమర్చుకోవాలంటే అన్ని రకాలుగా వాస్తురీత్యా, ఊరు వాస్తురీత్యా, మరి సంకల్పరీత్యా చిన్నగారు చెప్పిందే కరెక్ట్ అయింది. కరెక్ట్ అయింది. ఆయన సంకల్పం మరి అప్పటి నుంచి కట్టాలి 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 అని చెప్పి మరి ధైర్యంగా మరి 2 కోట్ల ప్రాజెక్టు డబ్బు లేకుండా ఏమీ లేకుండా ఎవరో చందాలు అప్పటికి ఇచ్చే ఉండలేదు. మరి ఆయన సొంత డబ్బులతో ఇది బిగిన్ చేశారు. బిగిన్ చేసి పని దాగిచ్చాక మరి నా ఎవరైనా కానీ దాతలు ముందుకు వచ్చి ఇచ్చారు. అంత ధైర్యం చేసినందుకు చిన్నగారిని నేను ప్రత్యేకంగా బాపులపాడు గ్రామం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఆయనకు కూడా బాపులపాడు గ్రామస్తులు బాగా సహకరించి పెద్ద పెద్ద 10 లక్షల దాకా కూడా చందాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి సుబ్రహ్మణ్యం గారని ఇంకితరులని చాలామంది చందాలు ఇవ్వటానికి ముందుకు వచ్చారు. మరి ఇవాళ 1.5 కోట్ల రూపాయలతో పని పూర్తి చేసేస్తున్నారు. 1.5 కోట్ల రూపాయల పనికి డబ్బు తగ్గితే అది ధైర్యంగా చిన్నగారు సొంత డబ్బులు వేసుకుని ఏ రోజు పని ఆగకుండా డబ్బు లేకపోయినా ఆయన ఇంట్లో డబ్బు తీసుకొచ్చి పెట్టి వచ్చినప్పుడు చందా వచ్చినప్పుడు చందా డబ్బులు వాడటం, లేకపోతే ఆయన ఇంట్లో డబ్బులు వాడటం, ఆ రకంగా ఈ రోజు వరకు పని ఆగకుండా 6 నెలల్లో మామూలు సాదాసీదా బిల్డింగే కట్టలేము. ఎందుకంటే స్లాబ్ వేస్తే ఇంతకాలం ఆగాలని, అది పలానా వరకు ఇంత టైం పడుద్ది అనేది ఉంటుంది. మరి ఫిబ్రవరిలో స్టార్ట్ చేసి ఇప్పటికి ఈ స్టేజ్ తీసుకురావడం అంటే మరి అది ఎంత గొప్ప విషయం ఆలోచించండి. రేయింబగళ్ళు పనిచేసినట్టే, పని ఆగకుండా పనిచేసినట్టే, చాలా గొప్పగా ఆర్గనైజ్ చేసినట్లు లెక్క ఇది. బాగా ఆర్గనైజ్ చేశారు చిన్నగారికి, చిన్నగారి స్నేహితులు మరి ఊళ్ళో నాగయ్య గారు కానీ, కొల్లి వెంకటరావు కానీ, ఇంకితరులు కానీ, మన మేడేపూడి శ్రీనివాసరావు కానీ, అంతేనా? మేడేపూడి శ్రీనివాసరావు కానీ, అట్లా వీళ్ళందరూ గ్రామంలో కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు వీళ్ళకి. ఆ సపోర్ట్తో ఇంత సాధించారు. ఇది సామాన్యమైన విషయం కాదు. మండలంలోనే ఇంత మంచి గుడి, ఇంత పెద్ద గుడి లేదు. మరి ధైర్యంగా ఈ గ్రామం తరపున చిన్నగారు, చిన్నగారు సహచరులు ఈ గుడి పని మొదలెట్టి పూర్తి చేస్తున్నందుకు పదే పదే బాపులపాడు ప్రజానీకం తరపున, చుట్టుపక్కల గ్రామాల తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా వంతు ఈరోజు 2 లక్షల రూపాయలు చెక్ ఇస్తున్నాం. అలాగే గుడికి సంబంధించి అయ్యప్ప స్వామి గుడి కూడా కట్టాలి, ఇంకా చాలా డబ్బు కావాలి. ఆ జరగబోయే వాటిలో కూడా మళ్ళీ నేను పాత్ర వహిస్తానని చెప్పి, నా వంతు నేను సహకరిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఏదైనా కానీ ఈ రకంగా మాకు చిన్నగారు ఫ్యాన్స్ అయిపోయాం మేము. గుడిగా ఆయన గుడి కట్టి ఈ రకంగా అభివృద్ధి చేయటం వలన ఖచ్చితంగా మేమందరం చిన్నగారికి సహకరిస్తాం. ఆయన ఏది చేసినా ఆయనతో మేము ఉంటాం. Thank you.